Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదా స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా కనుక్కున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ బెంగళూరు మార్కెట్ ఇరవై రెండు కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు పద పదకొండవ తారీఖున నవంబర్ నెల మంగళవారము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. నాటికాయలు ఆరు వందల యాభై, బెంగళూరు టమాటా ఐదు వందల యాభై, బెంగళూరు మార్కెట్ టమాటా ఇరవై రెండు కిలోల బాక్సు ధరలు అయితే ఇలా ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.